Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. జ్ఞానోదయము ఈ పదానికి అర్థము చాలామందికి తెలిసే ఉంటుంది. కొంతమందికి చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయం అవుతుంది. మరికొందరికి గురువు యొక్క బోధనల ద్వారా, గురువు ద్వారా జ్ఞానోదయం కలుగుతుంది. మరికొందరికి అనుభవం ద్వారా జ్ఞానోదయం కలుగుతుంది. వీళ్ళందరికీ కూడా భిన్నంగా కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు. వీరికి ఏదైనా రాజకీయ పార్టీ అధికారము కోల్పోతే అప్పుడు జ్ఞానోదయం కలుగుతుంది. గౌతమ బుద్ధుడు గురించి మీరు వినే ఉంటారు. ఆయనకి ఒక చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయం అయ్యింది. ఆ తర్వాత ఆ వృక్షమే బోధి వృక్షంగా ప్రసిద్ధి చెందింది. ఎప్పుడైతే జ్ఞానోదయం కలిగిందో రాజ్యాన్ని త్యజించాడు, అహింస పరమధర్మాన్ని బోధించాడు, శాంతి మార్గాన్ని అవలంబించాడు, బుద్ధుడయ్యాడు, గౌతమ బుద్ధుడిగా పిలువబడ్డాడు. ఇందాక చెప్పాను కదా నేను, కొంతమంది ప్రత్యేకమైన వ్యక్తులు ఉన్నారు అనేసి. వీరికి చెట్టు కింద కూర్చుంటే జ్ఞానోదయం కలగలేదు. వాళ్ళ రాజకీయ పార్టీ అధికారం కోల్పోయిన తరువాత జ్ఞానోదయం కలిగిందంట. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విపరీతంగా చెలరేగిపోయారు. సోషల్ మీడియాలో నోటికొచ్చినట్లుగా హద్దు పద్దు లేకుండా మాట్లాడారు. ఆ పార్టీ అధికారం కోల్పోయింది. సడన్గా వీరికి జ్ఞానోదయం కలిగిందంట. ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా చెలరేగి నోటికొచ్చినట్లుగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, ఇంకా వారి కుటుంబ సభ్యులను కూడా వదలకుండా ఇష్టం వచ్చినట్లుగా ట్రోలింగ్లు, పోస్టులు పెట్టి తీవ్రాతి తీవ్రంగా విమర్శలు చేశారు. ఇప్పుడు ఆ పార్టీ అధికారం కోల్పోయింది. వీరికి కూడా జ్ఞానోదయం కలిగింది. అలీ హాస్యనటుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ మీద విపరీతంగా తీవ్ర విమర్శలు చేశాడు. సాటి నటుడు అని కూడా చూడలేదు.
ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడాడు. ఇప్పుడు అధికారము కోల్పోయింది, ఆయనకి జ్ఞానోదయం అయ్యిందంట. ఇప్పుడు ఆయన ఏ పార్టీ మనిషి కాడట, కామన్ మ్యాన్ అట. సినిమాలు షూటింగులు చాలట. ఎలక్షన్లప్పుడు మాత్రము వచ్చి ఓటేస్తాడట, అంతే. ఇంకొక ఆయన ఉన్నాడు, పోసాని గారు. అబ్బో, అధికారము ఉన్నప్పుడు విపరీతంగా చెలరేగిపోయాడు. ఇష్టం వచ్చినట్లుగా తీవ్రాతి తీవ్రంగా పవన్ కళ్యాణ్ మీద అతి దారుణంగా అవమానకరంగా మాట్లాడాడు. ఆ వీడియో చాలామంది చూసే ఉంటారు. అబ్బో, పవన్ కళ్యాణ్ గారి మీద కాలరు ఎగరేసి ఎగరేసి ఇలా ఇలా మాట్లాడాడు. సడన్గా ఈయనకు కూడా జ్ఞానోదయం అయ్యింది. ఆయన ఏ పార్టీ మనిషి కాడట, ఇక ఏ పార్టీకి సపోర్ట్ చేయడట. ఈయన సపోర్ట్ చేస్తే జనాలు ఆయన వెంట వచ్చి ఓట్లేయడానికి. ఇప్పుడు ఆయనకి తన కుటుంబం గుర్తొచ్చినట్లుంది. ఇన్నాళ్ళు ఆయనకి తన కుటుంబం గుర్తురాలే, ఇంటికే పరిమితం అవుతాడట. జ్ఞానోదయమైంది కదా. ఇక ఇంకొక ఆవిడ వాసిరెడ్డి పద్మ గారు. అధికార పదవి ఉన్నప్పుడు ఆవిడ ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడు ఆ పార్టీ అధికారం కోల్పోతూనే జగన్ మీద, జగన్ యొక్క పార్టీ పైన ఆమెకి చాలా తప్పులు లోపాలు కనిపిస్తున్నాయి. జగన్ ఎవరి మాట వినడట, తను చెప్పిందే చేయాలట, తను చెప్పినట్లే నడుచుకోవాలట. మరి అన్ని లోపాలు ఆయనలో ఉన్నప్పుడు ఇన్ని సంవత్సరాలు ఆ పార్టీతో ఎందుకు రాసుకు పూసుకు తిరిగినట్లు? అంటే పార్టీ అధికారం పోయిన తరువాతనే ఈవిడ గారికి కూడా జ్ఞానోదయం అయినట్లుగా ఉన్నది. ఇక శ్రీరెడ్డి గారు, అబ్బా, సోషల్ మీడియాలో విపరీతంగా చెలరేగి నోటికొచ్చినట్లుగా మాట్లాడారు. ఆ నోటికి హద్దు పద్దు అనేదే లేకుండా పోయింది. ఇప్పుడు ఆవిడకి కూడా జ్ఞానోదయం అయ్యిందంట. తను చేసింది తప్పులట. చంద్రబాబు నాయుడు గారు సారీ, పవన్ కళ్యాణ్ గారు సారీ, లోకేష్ గారు సారీ, తెలుగు ప్రజలు గారు సారీ, ఇలా అందరికీ సారీలు చెప్తూ అందరికీ వంగి వంగి నంగి నంగిగా దండాలు పెడుతూ పోతున్నారు. కనిపించిన ప్రతి ఒక్కరికి దండాలు పెడుతూ సారీలు చెప్తున్నారు. మరి ఇన్నాళ్ళు ఏమైంది?
అంటే అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కసారిగా జ్ఞానోదయమైందా ఈవిడ గారికి? ఇప్పుడు ఇంటికే పరిమితం అవుతుందంట. ఇప్పుడు అందరికీ తమ కుటుంబాలే గుర్తుకొస్తున్నాయి. అంటే ఇంతకుముందు వేరే ఎవరికీ కూడా కుటుంబాలు లేవా? ఇప్పుడే కొత్తగా మీకు మాత్రమే కుటుంబాలు ఉన్నాయా? ఇక ఇంకొక ఆయన డైరెక్టర్ గారు ఇప్పుడు ఏ డైరెక్షన్ లేకుండా తిరుగుతూనే ఉన్నారు. పాపం తప్పించకు తిరుగుతున్నారు. ఎప్పుడు ఎక్కడ ఏ స్టేట్లో ఉంటాడో అతనికే తెలీదు. పోలీసులు గాలిస్తున్నారు, ఖచ్చితంగా పట్టుకుంటారు. అధికారం కోల్పోగానే వీళ్ళందరికీ ఇప్పుడు బుద్ధి వచ్చిందా? వీళ్ళు పచ్చి అవకాశవాదులు. అధికారం ఉన్నప్పుడు విర్రవీగారు, చెలరేగిపోయారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కేసులు, అరెస్టులు భయము పట్టుకుంది. అందుకే అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కాళ్ల బేరానికి వచ్చారు. ఎక్కడ అరెస్ట్ అవుతామో, ఎక్కడ కేసులు ఉంటాయో అనేసి. వీళ్ళందరికీ కొత్తగా ఇప్పుడే జ్ఞానోదయం అయింది కదా. ఇప్పుడు వాళ్ళు కొత్తగా కాళ్ల బేరానికి వచ్చారు. జనాలు మిమ్మల్ని నమ్మడానికి వెర్రివాళ్ళు కాదు. జనాలు అందరినీ గమనిస్తూనే ఉన్నారు. తప్పయ్యింది, బుద్ధి వచ్చింది అని ఇప్పుడు మాట్లాడుతున్నారు. తప్పయ్యింది అంటున్నారంటే ఇంతకుముందు మీరు చేసింది తప్పని మీరు ఒప్పుకుంటున్నట్లే కదా. మరి తప్పులు అని తెలిసినప్పుడు ఆ తప్పులు ఎందుకు చేశారు? ఇప్పుడు కొత్తగా బుద్ధి వచ్చినట్లుగా మాట్లాడుతున్నారు. తప్పులు ఎవరు చేసినా తప్పే. అది క్షమించే తప్పైతే క్షమించవచ్చు, కానీ క్షమించరాని తప్పులైతే మాత్రము క్షమించకూడదు. శిక్ష అనుభవించాల్సిందే. ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.